నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రేమ చదరంగం episode one forty four. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ప్రేమ గెలిచి ఇరు కుటుంబాల నుండి సమ్మతం లభించడంతో అందరి మనసులు అమితమైన ఆనందంతో నిండిపోగా ప్రశాంతంగా బ్రీత్ తీసుకుని చైర్స్లో సెటిల్ అయ్యారు నలుగురు. ఆంటీ వాళ్ళు ఈజీగానే ఒప్పుకున్నారా? ఏం జరిగిందక్కడ? అడిగింది ఇషు కుతూహలంగా. అదో మామూలు డ్రామా ఆడలేదు ఇషు, వాడి మాటలతో మా వాళ్ళని ఫుల్గా బెదరగొట్టేసి వాళ్ళకి నో చెప్పే ఛాన్స్ లేకుండా చేశాడు అని అక్కడ జరిగింది మొత్తం ప్రేమ్ క్లుప్తంగా చెప్పగా ఇషు పూజ అవ్వక్కయ్యారు. మాటలతో మాయ చేసి ఎవరినైనా ఇట్టే బుట్టలో వేసుకోగలడు అని ప్రేమ్ అనడంతో అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అంది ఇషు అదవ్ను ఓరగా చూస్తూ. క్రీకంట చూస్తూ కిల్లింగ్ స్మైల్ ఇచ్చాడు అదవ్. సరదా కబుర్లతో సమయం ఇట్టే గడిచిపోయింది. బార్బీక్యూలో టేస్టీ డిన్నర్ ఆరగించేసి పూజ ప్రేమ్ తన ఫ్లాట్కి వెళ్ళగా అదవ్ ఇషు తమ ఇంటికి బయలుదేరారు. అమ్మయ్యా, మనం వచ్చిన పని అయిపోయింది, రేపు చెన్నై బయలుదేరదామా ఇంకా అంది ఇషు. డాడీ రేపు ఒక్కరోజు ఉండమన్నారు, ఎల్లుండి వెళ్దాంలే. అలాగా, ఎందుకుండమన్నారు? ఏమైనా స్పెషలా? ఇషు మాటలకు తల తిప్పి కళ్ళు చిన్నవి చేసి చూశాడు అదు. ఏంటి అలా చూస్తున్నావు? ఎందుకుండమన్నారు అని అడిగాను. ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉందా? కొన్ని క్షణాలు అలాగే సూటిగా చూసిన అదు, టుమారో ఏంటో నీకు నిజంగా తెలీదా అని అడిగాడు. తెలీదదో, ఏముంది? సాగదీస్తూ అడిగింది వస్తున్న నవ్వుని ఆపుకుంటూ. ఏం లేదు, లీవ్ it కినుకగా అంటూ మొహం పక్కకు తిప్పుకుని డ్రైవ్ చేస్తున్న అదవ్ని చూసి చిన్నగా నవ్వుకుంది. ఫుల్గా నిద్రొచ్చేస్తుంది, నేను పడుకుంటున్నా, ఇంటికి వెళ్ళాక కాస్త ఎత్తుకొని తీసుకెళ్ళవా? నిద్రొస్తుందా? ఎత్తుకొని తీసుకెళ్ళాలా? అలాగే, రాణిగారు ఆజ్ఞ వేశాక పాటించకుండా ఎలా ఉంటాను, ఎత్తుకునే తీసుకెళ్తాను మూతి మూడు వంకర్లు తిప్పుతూ అంటున్న అదవ్ని చూసి చిన్నగా నవ్వుకుని సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది ఈషు. దీనికి నిజంగా గుర్తులేదా? మొహం ఉమ్మని పెట్టుకుని ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఇంటికి చేరుకున్న అదు పడుకున్న ఈషుని చూసి చిన్నగా నిట్టూర్చి తనని ఎత్తుకుని లోపలికి తీసుకెళ్లాడు. అప్పటికే టైం పదకొండు అవుతుంది. తనని బెడ్పై పడుకోబెట్టి పక్కన కూర్చుని తన మొహంలోకి చూస్తున్నాడు అదు. హ్యాపీగా పడుకుంది, డౌటే లేదు, నీకు నాపై ప్రేమ తగ్గిపోయింది. ఏదో నిరాశ వద్దనుకున్నా చేరింది అతని మొహంలో. ఉఫ్ అనుకుని లైట్ ఆఫ్ చేసి తన పక్కన వాలిపోయిన అదవ్కి వెంటనే నిద్ర ఆవహించింది. మత్తుగా పడుకున్నాదో అదవ్ ఈషు అరుపు విని ఉలిక్కిపడి కళ్ళు తెరిచి పక్కన చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. పక్కన ఇషు లేదు. ఎక్కడికి వెళ్ళింది? టెన్షన్గా వాష్రూమ్ వైపు చూశాడు. బయట నుండే గడిపెట్టి ఉంది. అదవ్ గుండెల్లో గుబులు మొదలైంది.
వెంటనే బెడ్ దిగి ఇషు ఎక్కడున్నావు అని గాబరా పడిపోతూ చుట్టూ చూస్తుంటే డోర్ ఓపెన్లో కనిపించింది. వెంటనే బయటికి వెళ్ళి చుట్టూ చూస్తుండగా అధవ్ అని మళ్ళీ వినిపించింది ఇషు అరుపు. ఉలిక్కిపడి చూస్తున్న అధవ్ ఆ అరుపు బయట నుండి రావడంతో టెన్షన్ పడుతూ మెరుపు వేగంతో బయటికి పరిగెత్తాడు. బయట గార్డెనంతా చీమ చీకటిగా ఉంది. ఇషు ఎక్కడున్నావు ఇషు అని అరుస్తూ అధవ్ గార్డెన్లోకి అడుగు పెట్టగానే అతని చుట్టూ రెయిన్బో కలర్ స్కై షాట్స్ ఒక్కొక్కటిగా ఆకాశంలోకి ఉవ్వెత్తున ఎగిసిపడగా ఆకాశంలో రెయిన్బో కలర్ ఫైర్ క్రాకర్స్ వెలుగులు విరజిమ్మాయి. గార్డెన్ అంతా మినుకు మినుకుమనే లైట్లతో ఒక్కసారిగా వెలుగును సంతరించుకుంది. ఆ సుందర దృశ్యానికి అధవ్ కళ్ళు సర్ప్రైజింగ్గా విచ్చుకుంటే పెదాలపై బ్యూటిఫుల్ నవ్వు చేరింది. అప్పటిదాకా టెన్షన్తో వేగంగా కొట్టుకుంటున్న అతని గుండె శాంతించి టెన్షన్ స్థానంలో సంతోషం చోటు చేసుకుంది. ఇషు కోసం ఆతృతగా వెతికిన అతని కళ్ళకి ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న రెయిన్బో కలర్స్ మధ్యలో నుండి అందంగా నవ్వుతూ కనిపించింది ఇషు. చెరగని చిరునవ్వుతో చూస్తూ అడుగు ముందుకు వేసిన అతని కళ్ళు చెదిరిన కలర్స్ ఫాగ్ నుండి కనిపించిన దృశ్యానికి మరింత బ్రైట్గా మెరిసిపోతే మోము వెలిగిపోయింది. చేతులు కట్టుకుని చిరునవ్వు చిందిస్తూ ప్రేమగా అతని చూస్తున్న ఇషు వెనకాల ఎర్ర గులాబీ పువ్వులతో నిండి ఉన్న ఎత్తైన హార్ట్ షేప్ హోర్డింగ్పై నవ్వుతున్న అదో బ్యూటిఫుల్ ఫోటో, దాని కింద హ్యాపీ బర్త్డే శ్రీవారు, my love, my life, my everything, I love you forever అని గోల్డెన్ లైట్స్తో ఎంతో బ్యూటిఫుల్గా వెలిగిపోతూ ఉంది. ఆ హోర్డింగ్ కింద చుట్టూ హార్ట్ షేపుల్లో క్యాండిల్ లైట్స్ పేర్చి ఉంటే మధ్యలో ఎర్ర గులాబీ రేకులు పేర్చి ఉన్నాయి. ఆ గులాబీ రేకుల మధ్యలో హార్ట్ షేప్లో ఉన్న రెడ్ కేక్తో ఉన్న టేబుల్, టేబుల్కి ఇరువైపులా white and red shining cloth కిందకి వేలాడుతూ ఎంతో అద్భుతంగా ఉంది ఆ డెకరేషన్. తన బర్త్డే మరిచిపోయిందేమో అనుకుని నిరాశపడిన అధవ్ ఇషు ఇచ్చిన స్వీట్ షాక్కి, ఊహించని సర్ప్రైజ్కి అమితంగా సంతోషిస్తూ ఎంతగానో మురిసిపోయాడు. రాక్షసి ముద్దుగా అనుకుంటూ తన దగ్గరికి అడుగులు వేసిన అతన్ని ప్రేమగా చూస్తూ happy happy birthday mister rowdy మొగుడు గారు అని నవ్వుతూ అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది ఇషు. ఆమెను తిరిగి హత్తుకొని గాల్లోకి లేపి తనతో పాటు గిరగిరా తిప్పేసి కిందకి దించిన అదు నవ్వుతూ చూస్తున్న ఇషు మొహాన్ని దోసిలలోకి తీసుకున్నాడు. Thank you so much అంటూ పెదాలపై తీయని ముద్దిచ్చి గాఢంగా కౌగిలించుకున్నాడు. ఎంత భయపెట్టావో తెలుసా, నీకేమైందో అనుకొని భయంతో నా గుండె ఆగినంత పనైంది అని అధవ్ చిరుకోపంగా చూస్తుంటే నార్మల్గా చేస్తే థ్రిల్లేముంటుంది అని నవ్వుతూ కళ్ళెగరేసింది. చిన్నగా నవ్వాడు అధవ్. నిజంగానే ఈ సర్ప్రైజ్ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నీకు గుర్తులేదు అనుకున్నాను, కాస్త డిసప్పాయింట్ అయ్యా కూడా. Finally I'm so happy. ఎప్పుడు ప్లాన్ చేసావు ఇదంతా? నాతోనే ఉన్నావు కదా.
మన గాడ్స్ హెల్ప్తో ఫాస్ట్గా చేసేసా అంది నైఫ్ అతనికి అందిస్తూ. తనని ఆర్తిగా చూస్తూ నైఫ్ పట్టుకున్న ఆమె చేయి పట్టుకుని కేక్ కట్ చేసి ప్రేమగా కేక్ ఇషుకి తినిపించగా అతనికి తినిపించి గిఫ్ట్ బాక్స్ అందించింది ఇషు. ఎగ్జైటింగ్గా ఓపెన్ చేశాడు అదు. బ్యూటిఫుల్ డిజైన్తో ఉన్న గోల్డ్ బ్రేస్లెట్తో పాటు ప్లాటినం స్విస్ వాచ్ ఉన్నాయి. వావ్, అమేజింగ్ ఇషు, చాలా బాగున్నాయి అని చేత్తో ప్రేమగా తడిమి పెట్టమన్నట్టుగా చేయి చూపించాడు. చిరునవ్వుతో చూస్తూ బ్రేస్లెట్ వాచ్ అతని చేతులకు అలంకరించిన ఇషు అతని అరచేతుల్లో ముద్దు పెట్టుకుంది. ప్రేమగా ఆమె నుదుటిన ముద్దిచ్చి తనని హగ్ చేసుకున్నాడు అదు. అతని హృదయంపై తలవాల్చి చుట్టూ చేతులు వేసి అలాగే ఉండిపోయింది ఇషు. ఈ బర్త్డే నాకు చాలా స్పెషల్ ఇషు. నా ప్రాణమైన నువ్వు నా భార్యగా నాతో ఉన్నావు. నెక్స్ట్ బర్త్డే వరకు మన చిన్ని ప్రపంచంలో ఇంకొకరు యాడ్ అవుతే ఎంత బాగుంటుందో. అతని మాటలకు ఇషు పెదాలు విచ్చుకున్నాయి. ఓయ్, అర్థమవుతుందా అన్నాడు అదు. హా, అర్థమైంది. ఏమర్థమైంది? తనని వదిలి చిలిపిగా నవ్వుతూ కళ్ళెగిరేశాడు అదు. ఇషు బ్లష్ అవుతూ మొహం తిప్పేసుకోగా, అరే చెప్పు ఏమర్థమైంది అని అంటూ ఇషుకి గిలిగింతలు పెడుతూ ఉంటే అధవ్ స్టాప్ నవ్వుతూ మెలికలు తిరుగుతూ అతని నుండి దూరంగా పరిగెత్తింది ఇషు. ఆమె వెనకాల పరిగెత్తి తనని అందుకున్న అధవ్ తనని చేతుల్లో ఎత్తుకుని హార్ట్ షేప్లో అమర్చిన గులాబీ రేకులపై తనని పడుకోబెట్టి తన పక్కన చేరాడు. నవ్వుతూ అతని హృదయంపై తలవాల్చింది ఇషు. దివిపైన నిండు చంద్రుడు మినుకు మినుకుమనే నక్షత్రాలతో నిండిన ఆకాశం, భూమిపైన గార్డెనంతా మినుకు మినుకుమంటూ వెలుగులీనుతున్న చిన్ని లైట్స్తో పాటు తమ చుట్టూ హార్ట్ షేప్లో వెలిగిపోతున్న క్యాండిల్ లైట్స్ దీపావళిలా కన్నుల పండుగగా కనిపిస్తూ పచ్చని ప్రకృతి నుండి వీచే చల్లని గాలి వారి దేహాలకి హాయిని కలిగిస్తూ వారి మనసుల్ని మరింత మైమరిపింపజేస్తుంటే ఒకరి కౌగిలిలో మరొకరు హాయిగా ఒదిగిపోయారు. అదవ్, లోపలికి వెళ్దామా? వద్దు, ఇక్కడే బాగుంది, ఇలాగే ఉండిపోదాం అన్నాడు తనని మరింతగా హత్తుకుంటూ. చిన్నగా నవ్వుకుని తలెత్తి అతని బుగ్గన ముద్దు పెట్టింది ఈషు. కళ్ళు తెరిచి దరహాసంతో చూశాడు తన వైపు. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే చిరునవ్వు చిందిస్తూ అంది ఈషు. నవ్వుతున్న ఆమె పెదాలపై పెదాలు అద్ది ముద్దుతో thanks చెప్పి తనని బిగి కౌగిలిలో బంధించి అదవ్ హాయిగా కళ్ళు మూసుకోగా అతని హృదయ సవ్వడి వింటూ ప్రశాంతంగా నిద్రపోయిన ఈషుకి తెల్లవారుతూ ఉండగా పక్షుల కిలకిల రావాలకి మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి అదో వైపు చూసింది. ఆదమరిచి ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. అతని చెంపపై చేయి వేసి నిమురుతూ ఆర్తిగా చూస్తుండిపోయిన ఇషు అధవ్ గెటప్ అతని చెంపపై తడుతూ అంది. కాసేపు పడుకో ఇషు తనని మరింతగా అదుముకుంటూ అన్నాడు. టెంపుల్కి వెళ్ళాలి, లేవండి శ్రీవారు ఇషు ముద్దుగా పిలిచేసరికి కళ్ళు తెరిచి నవ్వుతూ చూశాడు. నువ్వింత ముద్దుగా చెప్తుంటే లేవకుండా ఉంటానా అంటూ లేచి తన భుజం చుట్టూ చేయి వేసి లోపలికి నడిచాడు. బాత్ చేసి ఈ డ్రెస్ వేసుకో. వార్డ్రోబ్ నుండి అతని కోసం తీసుకున్న డ్రెస్ తీసి తనకి అందించింది ఇషు. హ్యాపీగా చూసి అదో బాత్ చేయడానికి వెళ్ళగా మరో రూమ్లో ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది ఇషు. ఇద్దరూ ఫాస్ట్గా రెడీ అయిపోయి గుడికి బయలుదేరుతుండగా ప్రేమ్ నుండి వీడియో కాల్ రావడంతో లిఫ్ట్ చేశాడు అదో. హ్యాపీ బర్త్డే my John హ్యాపీగా నవ్వుతూ విష్ చేశాడు ప్రేమ్. Thank you రా చిరునవ్వుతూ బదులిచ్చాడు అదో. Happy birthday Adav. Thank you Pooja. ఏం చేస్తున్నారా? టెంపుల్కి వెళ్ళారా? ఇప్పుడే వెళ్తున్నాను రా. ఓకేరా, ఎంజాయ్, బాయ్ బాయ్. ఫోన్ పెట్టేసి ఇషుతో పాటు నడిచాడు అదో. అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని పూజ చేయించి కాసేపు గుడి ప్రాంగణంలో సమయం గడిపి ఇంటికి వచ్చేశారు. లాక్ తీసుకుని ఇంట్లోకి వెళ్ళబోతున్న అదో ఇషు కార్ సౌండ్స్కి వెనక్కి తిరిగి చూశారు. భువనేశ్వరి విష్ణువర్ధన్తో పాటు లక్ష్మీపార్వతి దంపతులు ఒక కార్ నుండి దిగితే అనంత్, భూమి, మనస్విని, సుగుణమ్మ మరో కార్ల నుండి దిగారు. నవ్వుతూ వాళ్ళ ఎదురుగా వెళ్లారు. అందరూ ఒకరి తర్వాత ఒకరు అదవ్కి బర్త్డే విషెస్ అందించి లోపలి కదిలారు. కాఫీ తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్ళబోతున్న ఇషు ఇషాన్వి అత్తగారి పిలుపుకి వెనక్కి తిరిగి చూసింది. చేతిలో రెడ్ క్లాత్తో కవర్ చేసిన పెద్ద ప్లేట్తో ఆమె దగ్గరికి నడిచింది భువనేశ్వరి. ఇషు అదో క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తుంటే మనస్వినితో సహా మిగతా అందరూ చిరునవ్వుతో ఎగ్జైటింగ్గా చూస్తున్నారు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? భువనేశ్వరి ఏం చేయబోతుంది? కోడల్ని బొట్టు పెట్టి ఇంట్లోకి ఆహ్వానిస్తుందా? ఇషు ఎలా రియాక్ట్ అవుతుంది? అత్తగారి ఆహ్వానాన్ని మన్నించి అత్తగారింట్లో అడుగు పెడుతుందా లేదా? అదో బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా జరగబోతున్నాయి? పూజ ప్రేమ్ల పెళ్లి సందడి ఎలా ఉండబోతుంది? భూమి సీమంతం ఎలా జరగబోతుంది? అన్ని జంటల మధ్య ఎలాంటి క్యూట్ సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఈ ప్రేమ చదరంగం ఎలాంటి మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.